Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఈ vlog వచ్చేసి కుబేర మూవీ రిలీజ్ అయింది కదా, అప్పటిదనమాట. సో కుబేరా మూవీ రిలీజ్ అయ్యి 1 వీక్ అలా అయింది. ఇంకా పిల్లలు అడిగారనమాట సినిమాకి వెళ్దాము అనేసి. ఇంకా ఉండండిరా ఆంటీ వాళ్ళకి కూడా అడుగుదాము, ఆంటీ వాళ్ళు కూడా వస్తే సరదాగా ఉంటుంది అన్నట్టుగా అని అడిగితే వెళ్దాము అన్నట్టుగా చెప్పేసరికి ఇంకా అందరం, ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా పిల్లలు అందరం కలిసి కుబేరా మూవీకి అయితే వెళ్ళామండి. చాలా బాగుంది, బాగా అనిపించింది. ఈ మధ్య కాలంలో మంచి సినిమాలు అంటే ఫ్యామిలీ చూడాల్సిన మూవీలు అయితే ఎక్కడ రావట్లేదు కదండి. అందులో కొంచెం పర్వాలేదు, ఒక మెసేజింగ్ మూవీలా అనిపించింది. బాగా యాక్ట్ చేశారు. ఇంకా నాగార్జున ఇంకా ధనుష్ బాగా చేశారనమాట. నేనైతే ఈ టీజర్ చూసిన సారంతా నాకు ఇష్టమైన మూవీ బిచ్చగాడు మూవీ గుర్తొచ్చిందనమాట. ఇంకా అలాగే ఉంటుంది కదా అన్నట్టుగా వెళ్దాము అనేసి, బాగుంటుంది కదా బిచ్చగాడు మూవీ, నాకు ఇష్టం అనమాట. సో అందుకనే ఇది కూడా అలాగే ఉండొచ్చు అనేసి వెళ్ళాము. కొంచెం సిమిలర్గా అటు ఇటుగా, అది వేరే కాన్సెప్ట్, ఇది వేరే కాన్సెప్ట్. సో బాగుంది ఓవరాల్ మూవీ అయితే బాగుంది. ఇంకా అందరూ బాగా యాక్ట్ చేశారు, బాగుందన్నమాట. సరదాగా నవ్వుకున్నాము. ఇంకా నాకైతే స్టార్టింగ్ పాటలో ఏడుపు అయితే వచ్చేసిందండి. ఎందుకో కొన్ని సెంటిమెంట్లు ఎక్కువ ఉన్న సినిమాలు అయితే కొంచెం ఏడ్చేస్తానమాట. మా పిల్లలైతే నా మొహమే చూస్తారు అలా అనమాట. సో ఆ రోజు మూవీ అయితే వెళ్ళొచ్చేసాము. ఇది వచ్చేసి ఆ మూవీకేమో సాటర్డే ఏమో వెళ్ళాము, ఆ నెక్స్ట్ డే సండే అనమాట. ఆ రోజు వ్లాగు మా ఫ్రెండు తన అడిగింది, మీరు దమ్ బిర్యానీ భలే చేశారండి, ఒకసారి ఆ రెసిపీ అయితే పెట్టండి అని అన్నారు. ఆల్రెడీ పెట్టాను పాత వ్లాగుల్లో, అంటే వీడియోల్లో ఉన్నది. సరే ఇంకొకసారి మళ్ళీ ఒకసారి చేస్తున్నాను కదా అనేసి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది, ఇంకా నేర్చుకున్నట్టు ఉంటుందని తను అడిగింది కదా అని వీడియో అయితే తీశాను. ఇక్కడ వచ్చేసి నేను కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. దానికి ఫస్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని, అలాగే అందులోన పెరుగు కూడా యాడ్ చేసుకొని దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతకు ముందే నేను సన్నగా ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకున్నాను. అవి ఫ్రై అయ్యేలోగా నేను వీటిని కూడాను మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇది కలిపేసుకొని ఒక అరగంట సేపు ఇలా నాననిస్తే ఉప్పు కారం అంతా బాగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడాను ఫ్రై చేసేసుకున్నాం కదా, వాటిని కూడాను పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ఒకసారి రెడీ చేసుకుంటే ఈజీగా బిర్యానీ అనేది చేసేసుకోవచ్చు అనమాట. వెంటనే కొంచెం బిర్యానీ ప్రొసీజర్ మొదలు పెట్టేటప్పుడు లంచ్ టైంకి ముందు కాకుండా కొంచెం వేగంగానే పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుందన్నమాట. అందుకోసమే ఇంకా కుక్కర్ ప్యాన్ అయితే పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని అందులోనే కొద్దిగా గీ వేసుకుంటే వేసుకోండి. ఇంక దానిలోకి మసాలా ఐటమ్స్ అంటే చెక్క, మొగ్గ, ఇలాచి అంటే బిర్యానీకి సంబంధించినవన్నీ వేసేసుకొని ఇక్కడ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అందులోకి పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. సో ఇంతలోన నా ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ కలర్లో రావాలండి, మరి మాడిపోయేటట్టు కాకుండా ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయిందనమాట ఆనియన్స్ అంతా. దీనిలోకే మనం చికెన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేయాలన్నమాట. ఇలా వేసి కాస్త ఉడికించేసుకోవాలి. కొందరైతే ఇలా ఈ పచ్చి చికెనే అలా వేస్తారు, కానీ నాకు మాత్రం అలా ఇష్టం ఉండదు. ఇలా ఉడికించి వేసుకుంటే కొంచెం తినాలి అనిపిస్తుంది ఏమో, నాకు అదొక వేరే స్మెల్ వచ్చేస్తుందేమో అని డౌట్ అనమాట. కొందరు అలా కూడా చేసుకుంటారు, కానీ నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఫస్ట్ అయితే చికెన్ని ప్రిపేర్ చేసుకొని దమ్కి ఇచ్చేస్తానమాట. సో ఇందులోకి పుదీనా కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇంకా మనం చేసుకునేది బిర్యానీ కాబట్టి పుదీనా కూడా వేసుకోవాలి. సో రుచికి తగ్గట్టు ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం టేస్ట్ ఇప్పుడే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీలోనే మనకి బిర్యానీ ఇది ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రాపర్గా గ్రేవీనే ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు అది చూసుకొని పెట్టేసుకోండి. ఇంకా నేను బాస్మతి బియ్యాన్ని అయితే వాడుకుంటున్నాను. నాకు ఈ బాస్మతి బియ్యం అయితే బాగా అనిపించింది. వేరే వాటికన్నా కంపారిజన్ ఇది బాగా అనిపించింది. చూసుకోండి, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కూడా యూస్ చేసుకోండి. ఎందుకంటే వేరేవి వాడాను ఇండియా గేట్వే, కానీ అవి అంత టేస్ట్ అనిపించలేదు, ఏదోలా ఉంది. ఇదైతే మంచి ఫ్లేవర్తో బాగున్నాయి అన్నమాట. ఇప్పుడైతే బియ్యం కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి గిన్నెలో వాటర్ అది వేసేసి దానిలోకి ఉప్పు, ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా మసాలా ఐటమ్స్ ఏవైనా ఉంటే అవి వేసుకోండి. అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, అంటే ఒక స్పూన్ వరకు. దీనిలోకి కొంచెం అంత ఆయిల్ కూడా వేసుకోవాలి. అందులోనే ఒక నిమ్మకాయని పిండేసి వేసేసుకోండి. ఇందులోనే ఇంకా పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. నీళ్ళు టేస్ట్ చూసుకోండి. ఉప్పు మనకి ఉప్పులా అనిపించాలి, అప్పుడు రైస్ మనకి దమ్ము ఇచ్చేటప్పుడు కూడాను అంత ఈవెన్గా సరిపోతుందన్నమాట. ఎందుకంటే దాన్ని మనకి పలావ్ అనేది వేరే, దమ్ బిర్యానీ అనేది వేరు కాబట్టి కొంచెం ఇందులోనే సాల్ట్ సరిపోయేటట్టు ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే నేను చికెన్ బిర్యానీ కోసం కింగ్ చికెన్ బిర్యానీ పౌడర్ అయితే వేస్తున్నాను. అదైతే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇక్కడైతే బెంగళూరులో దొరుకుతుంది, మరి ఇంకే వేరే దగ్గర దొరుకుతుందో లేదో నాకు తెలియదు. దొరికితే మాత్రం ట్రై చేయండి, లేదా నార్మల్ బిర్యానీ మసాలా ఏదైనా ఉంటే వేసుకోండి. ఇప్పుడైతే నేను నీళ్ళైతే కెళ్ళిపోయాయి. ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టేసుకున్నాం కదా బాస్మతి బియ్యం, వాటిని అయితే వేసేసుకోవాలి. నేను ఇందాక చూపించాను కదా, చిన్న గ్లాస్తో 7 గ్లాసులు బియ్యం వరకు వేసుకున్నాను. సో పెద్ద కడాయి అంటే పెద్ద బాండీనే పెట్టుకుంటాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం షేర్ చేయాలన్నట్టుగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మేము కూడా తినడానికి కూడాను. సో ఇదిగోండి, చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోయింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. బిర్యానీ అయితే అద్భుతంగా ఉందండి. సో అయితే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకు అని అంటే మళ్ళీ లేట్గా లెంతీగా ఉండకూడదు అనేసి కొంచెం వేగంగా చెప్తున్నాను, ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను కూడాను. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసేసి ఈ గ్రేవీ కర్రీని పక్కన పెట్టేసుకుందాం. మెయిన్ ఇది రెడీ చేసుకోవాలి. ఇంకా తర్వాత బియ్యం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఆయిల్ని బాండ్లీలో అంటే పెద్ద తపేల లాంటి దాంట్లో వేసేసుకొని అందులోనే మనం ముందుగా రెడీ చేసుకున్న కర్రీని కూడా వేసేసుకోవాలి. ఇందులోకే మీరు ఫస్ట్ ఉడికే అంటే ఫస్ట్ లేయరు వేసే అన్నం ఎలా ఉండాలంటే ఒక పలుకు కొంచెం గట్టిగానే ఉండాలండి. ఎందుకంటే కింద లేయర్ కాబట్టి సెక తగులుతుంది, మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ లేయర్ ఒక ముక్కాలు భాగం అంటే కొంచెం పలుకుండనట్టు ఉండాలన్నమాట. తర్వాత తర్వాత అలా ఉడుకుతూ ఉండాలి, స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు, అలా ఉడుకుతూ ఉంటుంది. మీరైతే చిల్లులు గరిటెతో తీసుకొని అంటే అన్నాన్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంత స్ప్రెడ్ చేసిన తర్వాత కొంత కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటూ దీనిలోకే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకుంటూ లేయర్ లేయర్గా మీరు వేసుకోవాలన్నమాట అన్నాన్ని. అలా వేసుకున్నట్లయితే ఒక లేయరు కొంచెం పలుకున్న అన్నము, ఇంకొక లేయరు ఇంకొంచెం పలుకున్న అన్నము, ఈ విధంగా ఉన్నట్లయితే మీకు కింద లేయర్ నుంచి పైన వరకు నీట్గా ఈవెన్గా ఉడుకుతుందనమాట. అంటే ఏది అడుగంటేయకుండా, ఏది మెత్తబడిపోకుండా, మాడిపోకుండా నీట్గా ఉంటుంది. చేసుకునే ప్రొసీజర్ కొంచెం లెంతీగా ఉండొచ్చే కానీ మనకి ఇప్పుడు రెస్టారెంట్లో తినేటట్టుగా ఉంటుందన్నమాట. బిర్యానీ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఈ విధంగా ట్రై చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ లేయర్ లేయర్గా వేస్తున్నాను అనమాట.
రైస్ని, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ని, అలాగే కొత్తిమీర పుదీనాను కూడాను ఆ విధంగానే వేస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా లేయర్ లేయర్గా వేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఇంకా కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే వేసేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తున్నాను. అంటే ఇక్కడ మనకి ఇది లేదు అనమాట, అంటే ఏమంటారు కుంకుమ పువ్వు అయితే లేదు, అందుకోసమే కొంచెం ఫుడ్ కలర్ ఉంటే వేసేసాను. సో ఇంకా ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత అంటే అట్లా ప్యాన్ అంటే చపాతీ పెనం ఉంటుంది కదా, అది కొంచెం హీట్ అయిన తర్వాత దాని మీద మనం రెడీ చేసుకున్న అంటే బిర్యానీ పాట్ అయితే పెట్టేశాను. దాని మీద కొంచెం వెయిట్ ఉండాలనేసి బిర్యానీ చేసుకున్న వాటరు, అలాగే దాని మీద రోలు కూడా పెట్టాను అనమాట. మంచిగా కింద నుంచి పైన వరకు మంచి దమ్ అవ్వాలి అనేసి. సో ఇంతలోగా చూస్తున్నారు కదా, చేసింది ఒకే వంట అయినా పడింది ఇన్ని గిన్నెలు అనమాట. ఇవన్నీ మనం క్లీన్ చేసేసుకోవాలి కదా, లేకుంటే మళ్ళీ నాకు డబల్ పని అవుతుందనమాట. మళ్ళీ తినేసామా, తినేసిన తర్వాత నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను స్నానంకి వెళ్ళక ముందు ఇవన్నీ క్లియర్ చేసేసుకొని స్నానంకి వెళ్దామన్నట్టుగా ఆ రోజు నా పనులు ఇలా ఉంటుందన్నమాట. ఏదైనా అంటే కొంచెం నాన్ వెజ్ అలాంటివి చేసేటప్పుడు కొంచెం ఇవన్నీ క్లియర్ చేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్గా స్నానం చేసి భోంచేస్తానన్నమాట. సో అలా ఉంటుంది నా పనులు. ఇంకా గబగబగబా ఇలా నా గిన్నెలు అయితే తోమేసుకున్నాను. ఇక్కడ చూపించిన విధంగా పనులు చేసుకున్నట్లయితే ఎంత బాగుంటుందో అనిపిస్తూ ఉంటుందండి. అంత ఫాస్ట్గా అయిపోతే అంతా అదేంటది వీడియోలు, అలా వీడియోలు చూసినంత ఈజీ కాదు కదా. సో నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. నాకైతే విపరీతంగా ఆకలి అయితే వేసేస్తుంది. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా భోజనం అయితే టైం అయిపోయింది. ఇంకా స్లోలో పెట్టేసి స్నానంకి అయితే వెళ్ళిపోయాను. మినిమం ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ అయినా కావాలండి ఇది ఉడికేటప్పటికి. చూస్తున్నారు కదా, కొంచెం ఈ విధంగా ఉందన్నమాట. ఏంటంటే బిర్యానీ అంటే అన్నం మెతుకులు అనేటివి ఇలా లెగిసి అయితే ఉంటాయండి.
బాగా ఉడికిపోతే అలా లెగిసిపోతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పుదీనా ఇవన్నీ మంచి డార్క్గా వచ్చేస్తాయి. సో అలాంటప్పుడు రెడీ అయిపోయిందని అర్థం అనమాట. సో అందుకోసం మళ్ళీ నేను దమ్ ఇచ్చేసి వదిలేశాను. సో చూస్తున్నారా, బిర్యానీ పాట్ అయితే దించేసాను. ఇంకా అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయ్యింది చూసారు కదా. ఇలా రెడీ అవ్వాలన్నమాట. అన్నం మెతుకులు అనేవి కొంచెం పైనకి మేకుల్లాగా ఇలాగా నిలబడిపోతాయి అనమాట. ఉడికిపోయింది అని అంటే ఆ విధంగా అవుతుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో కింద నుంచి బిర్యానీ కింద మసాలా అయితే ఉంది కదా, ఈ అన్నంకి అంతటికి కలిసేలాగా కలిపేసుకోవాలి. కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను కాబట్టి గబగబా కలిపినట్టు కనిపిస్తుంది. మీరు అలా కలిపేసుకోవద్దు. కొంచెం నిదానంగా కింద నుంచి తీసి కలుపుకోండి. అంతేనండి, సింపుల్ బిర్యానీ, దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నేను టీ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ టీ చేసుకొని ఇంకా మన సైట్కి అయితే అంటే మన హరివిల్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకున్నాను. చాలా రోజులు అయిపోయిందనమాట, వెళ్ళలేదు. సో పిన్ని వాళ్ళు వస్తానన్నారు, అందుకోసమే టీ అది తీసుకొని వెళ్ళి అక్కడ అందరం తాగుదాం అన్నట్టుగా రెడీ చేసేసాను. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. పిన్ని, చిన్నాన్న, ఇంకా తమ్ముడు, నేను అందరం బయలుదేరిపోయాము. ఇంకా చూస్తూ చూస్తుంటే వాతావరణం ఎంత చల్లగా, ఎంత ప్రశాంతంగా, ఎంత వెదర్ అంతా మంచి గ్రీనరీగా కనిపిస్తుంది అనమాట. వేసవికాలం వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చేసింది కదా, సో చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఈ అమ్మవారిని చూసినప్పుడల్లా అనిపిస్తుంటుంది అక్కడికి వెళ్ళాలి అని. అప్పుడు ఏదో నాన్ వెజ్ తినడమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అనుకొని వెళ్ళడం కాబట్టి వెళ్ళలేకపోతున్నాం. ఎందుకంటే ప్రత్యేకంగా వెళ్ళాలి అని అంటే సండేలో వెళ్ళాలి. అక్కడ ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ ప్రహరీ గోడ అంతా కట్టామండి. ఎందుకంటే వర్షం వచ్చి ముందంతా బురద బురదగా అయిపోతుంది. దానికోసమే కొంచెం ప్రహరీ గోడ అది నీట్గా కట్టుకొని షెడ్ అయితే వేయించామన్నమాట. సో అది ఎక్కడ దాకా వచ్చింది అన్నట్టుగా చూడ్డానికైతే వెళ్ళాము. వెళ్తున్నారు మా ఆయన రోజు వెళ్ళి ఆ పనులు అయితే చేయిస్తున్నారు. సో ఇక్కడ పక్కన పక్కన కార్లు చూసారా ఎంత ఉన్నాయో. ఇక్కడ మా పక్కన అయితే మిలిటరీ హోటల్ అయితే ఉందండి. అందువల్ల సండే కదా ఇంకా అందరూ వచ్చినట్టున్నారు, అందుకోసమే గజిగజి అంటే గజిబిజిగా ఉందన్నమాట.
సో చూసారు కదా, గోడ అయితే ఇంతవరకు కంప్లీట్ అయ్యింది. ఇంకా ట్యాంక్ కూడా అంటే చిన్న నుయ్యిలా ఏంటంటారు, నుయ్యిలాగా ఉంటుందన్నమాట. చిన్న ట్యాంక్ అయితే పెట్టించుకున్నాము. ఫ్యూచర్లో మొక్కలు అవి ఉడుచుకుందాము. ఎందుకంటే ప్రహరీ గోడ కట్టాల్సిన పరిస్థితి, ఎందుకంటే ఏ మొక్క ఉడిచినా ఏది ఉడిచినా మేకలు వచ్చి తినేస్తున్నాయండి. అందుకోసమే ఇంకా అదొకటి కట్టేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, ఎప్పుడైనా వచ్చి పోవచ్చు అన్నట్టుగా అనిపించింది. సో అందుకోసం ఒక చిన్న ట్యాంక్ కూడా పెట్టేసుకున్నాము. నీళ్ళు కూడా పట్టుకుంటే మొక్కలకు పోసుకోవచ్చు అన్నట్టుగా. షెడ్కి అయితే పోల్లు అయితే వేశారు. నెక్స్ట్ వీడియోలో ఎంతవరకు కంప్లీట్ అయ్యిందో చూపిస్తాను మీకు. సో విపరీతమైన గాలండి, వర్షం కూడా వచ్చేటట్టుంది, వచ్చేటట్టండి వస్తూనే ఉంది. ఇంక అందరూ వాళ్ళ వాళ్ళ జాగాల్లోన చిన్న చిన్న షెడ్లు అయితే వేసేసుకున్నారండి నీట్గా. ఎందుకు ప్రాపర్టీ అలా విడిగా వదలొద్దు అన్నట్టుగా వాళ్ళ వాళ్ళ జాగాల్లో వాళ్ళు వాళ్ళు షెడ్లు అది వేసేసుకొని ప్రహరీ గోడలు కూడా కట్టేసుకున్నారు. అంటే మా ఎదురుగానే, అంటే మా ఎదురే కొంచెం ఖాళీగా ఉంది, అది కట్టేస్తారేమో తర్వాత ఫ్యూచర్లో. ఇంకా వర్షం పడుతుంది, చల్ల చల్లగా తెచ్చుకున్నాం కదా టీ అయితే, అది టీ పోసి ఇచ్చాను చిన్నాన్న వాళ్ళకి, తాగుతున్నారు. మా తమ్ముడైతే కారులోనే కూర్చున్నాడు అనమాట, వాడైతే రాలేదు. ఇంకా చిన్నాన్న అడుగుతున్నారు అనమాట, ఎంత అయింది, ఏం సంగతి ఏంటి అని మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. సో నేనైతే అలా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను. సో వర్షం అయితే బోరున పడిందండి, మొత్తం తడిసిందనమాట. ఇంకా మన్ను కూడా వేశారు, అది గమనించారో లేదో, ఇంక మన్ను కూడా వేయించామన్నమాట. సో ఇదనమాట మన హరివిల్లు వివరాలు కూడాను ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేసేసాను అనమాట. సో ఇదండి, ఇక్కడితో నా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe my channel. Thanks for watching. Keep smiling. Bye.